కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, బాగానే ఉంటుంది, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ ఆకు వచ్చేసి కొండపిండి ఆకు అండి. ఇది అడవి పాలకూర అని కూడా పిలుస్తారు. ఈ ఆకునైతే ఇట్లా ఆకులు పువ్వుతో సహా మంచిగా నీట్గా ఈలేపిట్ట సహాయంతో కట్ చేసుకోవాలి. ఇది మా అమ్మమ్మ కాలం నాటి వంట అనమాట. మా అమ్మమ్మ చెప్పింది, ఈ ఆకుతో కూర వండుకొని తింటే చాలా మంచిదమ్మా, హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పింది. అలాగే కిడ్నీలో స్టోన్స్ అలాంటి సమస్యలు అయితే రాకుండా ఉంటాయంట. ఈ ఆకు రసం తాగినా కూడా కిడ్నీలో స్టోన్స్ అన్నీ పోతాయని చాలామంది అంటారు. ఈ ఆకు తినడం వల్ల మనకు ఎంతో మంచిదండి. ఇప్పుడు వర్షాకాలంలో అయితే ఎక్కడ పడితే అక్కడ పొలాల్లో కూడా బాగా వస్తుంది. మా ఇంట్లో అయితే పెరిగిందనమాట. మా ఇంట్లో మా అమ్మ పెంచే తోటలో అయితే ఇది పెరిగింది. ఇది బయట కొన్నదైతే కాదు. ఈ ఆకుతోటే మేము ఇప్పుడు కూర వండుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఒక స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే ఇట్లా కొంచెం లావుగానే కట్ చేసుకున్నామండి, మరి సన్నగా కాకుండా ఒక 4-5 ఆనియన్స్ మంచిగా కట్ చేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఆకునైతే నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా కడిగి పెట్టుకున్న ఆకుని పువ్వుతో సహా వేసుకుంటున్నానండి. ఈ ఆకులో పువ్వు వేస్తేనే టేస్ట్ ఉంటుందంట కర్రీ అయితే. నేనైతే ఫస్ట్ టైం అయితే వండుతున్నాను ఈ కర్రీ అయితే, చాలా బాగుంటుంది. ఇంతకుముందు పప్పు చేస్తాను అనుకుంటా నేను, ఇలా ఎగ్తో అయితే ఎప్పుడు ట్రై చేయలేదండి. ఫస్ట్ అయితే ఇలా బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు వేసి అందులో ఆకును వేసుకొని తర్వాత ఇందులోకి ఒక 2-3 స్పూన్స్ వరకు కారం అయితే వేసుకుంటున్నా. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి, సరిపడినంత సాల్ట్ వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, ఆకు కూడా మంచిగా మగ్గింది కదా. ఇలా మంచిగా ఉడికిన తర్వాతనే ఉప్పు కారం అయితే వేసుకున్నా. ఇలా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా ఆయిల్ తేలింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా వేసుకుంటున్నా. అలాగే ధనియాల పొడి, ఇది ఇంట్లో తయారు చేసిన ధనియాల పొడి, ఇది కూడా వేసుకున్నా. ఇలా కూడా తినేయచ్చు, కానీ ఇందులో ఎగ్స్ వేస్తున్నాను. ఇలా ఎగ్స్ అయితే ఒక 4 ఎగ్స్ అయితే వేసుకొని ఇది ఉడికిన తర్వాత ఇంకొక సైడ్ అయితే ఇట్లా టర్న్ చేసుకోవాలి. అచ్చం పాలకూర ఎగ్ కర్రీ చేస్తాను చూడండి, సేమ్ అలానే ఉంది టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా డిఫరెంట్గా అనిపించింది టేస్ట్. ఇది ఈ కర్రీని మేము జొన్న రొట్టెల్లో తిన్నాము, చపాతీలోకి రైస్లోకి ఎక్కడైనా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉందండి కర్రీ మాత్రం. మీరు కూడా ఈ ఆకు ఎక్కడైనా మీకు దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మార్కెట్లో కూడా అమ్ముతున్నారు కొండపిండి ఆకు. ఇలా జొన్న రొట్టెలు అయితే మేము సర్వ్ చేసుకున్నాం. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.